मेरा नाम आसिया, ने मेरे गाँव आको चिन्नेपल्ली, उनाक मेरे यजमान। मैं पसंद कर को मेरे यजमान की दो शादी करी। दो शादी कर को मैं हमें किसी बड़े को मालूम है, हमारे माँ बाप को मालूम है, सास ससुर को मालूम है। हमें पसंद से हमें कर लेंगे, मेरे फ्रेंड कुछ कर को जिनसे भी हमने हमें पसंद कर ले को माँ बाप को मालूम हमको दो जन्म कर को आप घर घुस को दो बार मारा को खुना खुनी कर को सिरा गिरा फोड़ा को चले गए ही। वो उसे क्या न्यायम करने का तुम्हें करो, हमना हमना न्यायम होना आता, इंसाफ करो हमना। जे बड़े मियाँ से आप बुला को आठ दिन जाक बुला ले गए। हाँ बुला ले जब मुझे क्या कर मैं सास ससुर क्या करदा लेंगे बोल को, मैं सास ससुर में मदद क्या करदा लेंगे बोल को बुला ले जाको उन्होंने क्या की दवे गिवे कर ले का को नींबू नींबू सिरा को दवा वो चाया में क्या क्या मिला के देखो, दम कर ले पानी सब भी कर को ये करे जबरदस्त करी जाचू मैं जाचू उनको भेजे नहीं। भाई यहाँ बात करना, चाचा यहाँ बात करना को बोल को ये दो जन्म करे जाको पति कुंडे को दवा गिवा कर ले कर चाचा यहाँ बात करना उनको बात करना बोले बात के लिए बात करे तो फिर बड़े मियाँ तक भी जाना है। वो बड़े मियाँ में फिर के दिन बात करती है वो बड़े मियाँ मुझे गाँव का बड़े आदमी नहीं, एक बड़ा आदमी नहीं है मुझे, गाँव की जमात भी नहीं है, गाँव का बड़े मियाँ नहीं, कोसा ये भी नहीं है मुझे क्या वो मैं वो जबरदस्त करने से मैं घर को निकल के आई रात के ग्यारह साढ़े ग्यारह घंटे को बारह घंटे निकल के आई मैं घर को। इसे क्या करती हूँ कि मुझे नायम करे गाँव का बड़ा आदमी एक जना भी सीधा नहीं खज्जे उन्होंने।
అందరికీ నమస్కారము.
జోరు సార్.
అందరికీ నమస్కారము. నేను మా పెద్ద భార్య ఆసియా అనేసి నా పెద్ద పెద్ద భార్య, ఇంకొక భార్య చిన్న భార్య. అతనితో నాకు నిశ్చితార్థం అయింది పెద్ద పెద్ద భార్యతో. మేము ఇద్దరు వీళ్ళు ఫ్రెండ్ హర్షియాతో నేను పెళ్ళి చేసుకున్నాను. నా పెద్ద పెళ్ళాం ఇష్ట ప్రకారంగా నా పెద్ద పెళ్ళాము అనుమతి ఇస్తేనే నేను పెళ్ళి చేసుకున్నాను. కాబట్టి మేమంతా ముగ్గురము కలిసిమెలిసి బాగానే ఉన్నాము. వాళ్ళకి మా అత్తోళ్ళకి తెలిసి వాళ్ళు వచ్చి మమ్మల్ని అడగకుండా దౌర్జన్యంగా మా ఆడవాళ్ళని కొట్టి మా ఇంట్లోకి వచ్చి దూరి మా ఆడవాళ్ళకి కొట్టి బలవంతంగా పిలుచుకొని పోతా ఉంటే మా ఇంటి పెద్దోళ్ళు మా వాళ్ళ మొగుడు లేనిటప్పుడు ఇదంతా చేస్తే బాగుండదు, మీరంతా ఇట్లా చేయకూడదు, ఏమి చెప్పండి నా విషయము, ఏం మ్యాటరు, ఏమి ఏమి ఏం జరిగింది అని చెప్పినాడు మా మా వాళ్ళు, మా ఇంటి వాళ్ళు పెద్దోళ్ళు. వాళ్ళు చెప్తే నీకు తెలీదా, నువ్వు పెద్ద మనిషినా, నువ్వు నువ్వు ఉంటే నువ్వు ఇంట్లో నువ్వు ఇంట్లో ఉన్నావు కదా, నీకు తెలీదా, నువ్వు ఎంత మాత్రం చూసుకుంటా ఉన్నావు ఎట్లా ఎట్లా అనేసి మా వాళ్ళు పెద్ద మనుషులు కూడా గలాట్ చేసి మా పెద్ద పెళ్ళానికి ఆసియాతో కొట్టి జుట్టు పగ పట్టుకొని ఈడ్చి పిలుచుకొని వాళ్ళ ఇంటికి పిలుచుకొని పోయే ప్రయత్నం చేసినారు. కాబట్టి మా అన్న అందరినీ అక్కడ కొంచెం గలాటా జరిగింది. వాళ్ళకంతా వెళ్ళిపోయినారు. వాళ్ళు వచ్చి కంప్లైంట్ రెండో తేదీ ఏడో నెలలో కంప్లైంట్ ఇచ్చినారు. సరేలే అనేసి గమ్మున పోయినాము. మేము కూడా సైలెంట్ అయిపోయినాము, వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయినాము. మేము కూడా కంప్లైంట్ ఇచ్చినాము, వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చినారు. అంతటితో సమా ఇది అయిపోయింది. మళ్ళీ పోలీస్ స్టేషన్లో రెండు దినాల తర్వాత సబ్ కానిస్టేబుల్ సార్ పిలిపించి మా పెళ్ళాం దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారు. ఏమ్మా ఏమి విషయము అనేసి. మా మా పెద్ద భార్య ఏం చెప్పిందంటే, నా ఇష్టప్రకారంగా నేను పెళ్ళి చేసినాను నా భార్యకి, మనకి నాకు నా భర్తకి ఎటువంటి ఇబ్బందులు లేవు, మధ్యలో వచ్చి మా అమ్మోళ్ళు వాళ్ళంతా మాకు ఇబ్బంది పడతా ఉన్నారు అనేసి స్టేట్మెంట్ రాసి ఇచ్చింది పోలీస్ స్టేషన్లో, అక్కడే ఆడ పోలీస్ స్టేషన్లోనే. ఆ తర్వాత గమ్మున ఉండిపోయినాం. రెండు దినాల తర్వాత పెద్ద మనుషులు షఫిల్లా ఎన్ షఫిల్లా అని ఎంపీటీసీ, మాజీ ఎంపీటీ షఫిల్లా అనేసి,
नहीं माजी क्या नहीं आप चलता है
షఫిల్లా ఎంపీటీసీ షఫిల్లా అనేసి ఒక ఆయన, ఇంకొకటి షఫిల్లా బాబా నూరుమద్ నూరుమద్ అనే వాళ్ళ కొడుకు షఫిల్లా అనేసి ఇద్దరు పెద్ద మనుషులు వచ్చినారు.
కొడుకు.
మళ్ళా ఇట్లా మీ మింద వస్తూ ఉంది, మీరే ఒప్పించి ఆ పాపకి కొట్టి తిట్టి ఇబ్బందులు ఇబ్బంది పెట్టి ఈ పెళ్ళికి ఆ పాపకి ఒప్పుకోమని చెప్పినారు అనేసి చెప్ చెప్పడం జరిగింది. మా అన్నోళ్ళు ఏం చెప్పినారంటే, నేను ఈ మాదిరిగా సతాయించి టార్చర్ పెట్టి పె పెళ్ళికి ఒప్పుకోమని చెప్పింటే మీరు ఏ శిక్ష వేసినా నేను భరించుకుంటాను అనేసి చెప్పినారు. సర్లే ఇట్లా చేయలేదు కదా నువ్వు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పాపకి వాళ్ళ ఇంటికి ఓ రెండు దినాలు పంపించు అనేసి చెప్పినారు. అదంతా ఉంది మ్యాటరు, చెప్పుకుంటా పోతే చాలా ఉంది. నైట్లో వచ్చి రౌడీలను పెట్టి వాళ్ళు కొండేపల్లి నుంచి వచ్చి రౌడీల్ని మా అన్న పెద్దన్నకి, నాకన్నా పెద్దోడు ఇంకొక ఇలియాజ్ అన్నకి, నాకి అంతా కొట్టి ఏడు కుట్లు ఎనిమిది కుట్లు పడిండాయి మా అన్నోళ్ళకి. ఆడోళ్ళకి కూడా కొట్టినారు. వాళ్ళతో మనశ్శాంతి లేకపోతా ఉంది నాకి, నా భార్యకి, మా ఇంటోళ్ళకి. మీరే ఏమో న్యాయం చేయండి సార్.